అక్క.
ఏంటమ్మా?
మీ షాప్లో ఏదైనా పని ఉంటే ఇస్తారా?
నువ్వేం పని చేస్తావమ్మా ఆడుకుని చదువుకునే ఏజ్లో?
అయినా నీకెక్కడేం పని ఉంటుంది?
కావాలంటే క్లీన్ చేసి సరుకులన్నీ సర్దుతానన్నా.
ఏం, నువ్వు స్కూల్కి వెళ్ళవా?
లేదన్నా, నేను ఉదయం అంతా స్కూల్కి వెళ్ళి సాయంత్రం మాత్రం మీ దగ్గర పనిచేస్తా.
సరే అయితే సరుకులన్నీ నీట్గా సర్దుకోవాలి, ఓకేనా?
చేస్తానన్నా.
కానీ లేబర్ ఆఫీసర్ వచ్చి అడిగితే మాత్రం మాది మాత్రం బాధ్యత కాదమ్మా, నువ్వే సమాధానం చెప్పుకోవాలి.
సరే, వెళ్ళి పని చూసుకో. రాసాయి, మేము అటే వెళ్తున్నాం, నిన్ను నింపేస్తాం. దిగమ్మా సాయి. ఇదిగో అమ్మా, మా దగ్గర పనిచేసి నెల అయింది కదా, ఇదిగో డబ్బులు తీసుకో.
ఏ, ఎవరు వీళ్ళు? నీకెందుకు డబ్బులు ఇస్తున్నారు?
అది అమ్మా.
ఏంటి మీరు నా కూతురికి డబ్బులు ఇచ్చి చెడగొట్టాలని చూస్తున్నారా? ఉండండి, మీలాంటి వాళ్ళని పోలీసులకు పట్టిస్తాను.
అమ్మా ఆగు అమ్మా.
మమ్మల్ని కాదు పోలీసులకు పట్టించాల్సింది, మిమ్మల్ని. ఎందుకో తెలుసా? చిన్న పిల్లలతో పని చేయిస్తున్నారు కదా.
పని చేయించడం ఏంటి?
అమ్మా, అది నా ఫ్రెండ్ ఒక అమ్మాయి స్కూల్ ఫీజు కట్టలేక స్కూల్కి రావట్లేదమ్మా. తనకి హెల్ప్ చేద్దామనే వీళ్ళ దగ్గర స్కూల్ అయిపోయిన తర్వాత పనిచేస్తున్నా. వాటి డబ్బులే ఇవి.
అలాంటప్పుడు నన్ను అడగచ్చు కదా.
అమ్మా, మిమ్మల్ని అడిగి తీసుకోవడం కన్నా నేను కష్టపడి సంపాదిస్తేనే కదమ్మా నాకు కష్టం విలువ తెలుస్తుంది.
అయినా ఇంత చిన్న పిల్లకి ఇంత మంచి లక్షణాలు వచ్చాయంటే కారణం ఏంటో తెలుసా? మీ పెంపకం మేడం. అయినా నేను మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, క్షమించండి.
నన్ను క్షమించండి. మిగతా డబ్బులు నేను అరేంజ్ చేస్తానమ్మా, పద.
ఏంటి కీర్తి, స్కూల్కి రావట్లా?
అది స్కూల్ ఫీజు కట్టడానికి డబ్బులు లేవు, అందుకే అమ్మ వెళ్ళొద్దంది.
అవునా, సరే.